హాయ్ అండి, అందరు బాగున్నారు కదా? మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను డబ్బాల నుంచి తీస్తున్నాను బిర్యానీ ఆకు. ఈ ఆకు మా ఇంట్లో ఎప్పుడు స్టోర్ చేసుకుంటూ ఉంటాము, డబ్బా నిండా కూడా. చాలా మంచిది ఆరోగ్యానికి, తలకి కూడా ముఖ్యంగా మంచిది, అలాగే మోకాళ్ళ నొప్పులకు కూడా మంచిది, అలాగే మతిమరుపు ఉన్నా కానీ వాళ్ళు తీసుకున్నా మంచిది. నేను చెప్పే ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఎవరు తీసుకున్నా, ముఖ్యంగా కొవ్వు, పొట్ట చుట్టూ ఉన్న కొవ్వు బాగా లావు తగ్గడం కోసం తీసుకున్నా కానీ మంచిదే. నేను చెప్పే వాటిల్లో మీరు అలాగే మోకాళ్ళ నొప్పులకి నేను ఆయిల్ కూడా తయారు చేసి చూపిస్తాను. ఇందులోనే తలకి కూడా ఆయిల్ ఎలా రాసుకోవాలో చూపిస్తాను. అలాగే పొట్టలో ఉన్న కొవ్వు, చుట్టూరు ఉన్న కొవ్వు తగ్గిపోయి బరువు తగ్గే విధంగా ఎలా చేయాలో కూడా చూపిస్తాను. మూడు ఒకే వీడియోలో చూపించేస్తాను మీకు షార్ట్కట్లోనే. అందుకని వీడియో చూడండి, మీకు నచ్చితేనే షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది బిర్యానీ ఆకు, మనకి ఎండి ఆకే దొరుకుతుంది కానీ పచ్చి దొరకదు. ఎందుకంటే పచ్చి ఆకులు ఎండబెట్టి అవి మనకి సేల్ చేస్తారు కాబట్టి పచ్చి మనకు దొరకవు, ఎండపెడతారు ఇవి. అలా ఎండపెట్టడం వలన మనకి మనకి ఆకులు ఈ విధంగా తయారై వస్తాయి. కొన్ని కొన్ని చిన్నవి పెద్దవి అలా రకాలుగా ఉంటాయి. ఏదైనా పర్వాలా, మంచిదే తీసుకోండి. బిర్యానీ ఆకు అన్నది చాలా చాలా మంచిది. కానీ ముఖ్యంగా చాలామంది తెలిసింది ఏంటంటే బిర్యానీ ఆకు తీసుకొని వస్తారు కానీ దాన్ని కడగరు. మామూలుగా బిర్యానీలో కూడా పలావులో కూడా వాడేటప్పుడు అలా వేసేస్తూ ఉంటారు. కానీ అదే రాంగ్ అండి. ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళు బయట ఎండబెడతారు, అది బయట ఆరు బయట ఎండలో ఎండబెడతారు కాబట్టి దాని మీద ఖచ్చితంగా దుమ్ము అయితే పడుతుంది. అలా కాకుండా కొంతమంది చిన్న చిన్న పిల్లలు కానీ అక్కడ ఉన్న వాళ్ళు కూడా తొక్కుతూ ఉంటారు కాబట్టి ముఖ్యంగా మనం ఏ వస్తువైనా కడిగే తీసుకోవాలి. అందుకే నేను బిర్యానీలో వేసినా కానీ ఈ ఆకులు కడిగే వేస్తాను. ఇప్పుడు కూడా మీకు ఐదు ఆకులు తీసుకున్నాను. ఆ ఐదు ఆకులు కూడా నీళ్ళల్లో కడుగుతున్నాను. చూస్తున్నారు కదా, కడిగేసి ఆ నీళ్ళు వంపేసి ఇప్పుడు ఒక తపాల్లో వేసుకుంటున్నాను. తపాల్లో వేసుకొని ఇప్పుడు ఇందులో మనం మంచినీళ్ళు పోసుకోవాలి. అంటే మనం తాగే నీరు ఇందులో వేసుకోవాలి. ఇది మనం ఇప్పుడు కషాయంలాగా తయారు చేసుకుంటున్నాము. నేను మీకు మూడు చూపిస్తాను అన్నాను కదా. ఇది కొవ్వుకి, అంటే పొట్ట చుట్టూ ఉన్న కొవ్వు కరగడం కోసం, అలాగే సైడ్లు బాగా కొవ్వు పట్టిపోయి ఉంటారు చూసారా, అవి ఎంత తాగినా ఏం చేసినా తాగ తగ్గట్లేదు అని అనుకుంటారు, వాళ్ళకు కూడా చాలా బాగా ఇది యూజ్ అవుతుంది. ఈ విధంగా తయారు చేసుకొని నేను చెప్పినట్టుగా మీరు చేయండి, ఖచ్చితంగా మీకైతే మాత్రం కొవ్వు తగ్గిపోతుంది, గ్యారంటీగా చెప్తున్నా. మంచి కషాయం అన్నమాట ఇది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అందుకని ఇప్పుడు స్టవ్ మీద పెట్టి మరిగించిన తర్వాత మీరు ఏం చేస్తారంటే, ఇప్పుడు నేను చూపించేది లవంగం మొగ్గ ఒక్కటి మాత్రం వేసుకోండి, ఎక్కువ వేయద్దు. ఏదైనా లిమిట్గానే చేయాలి, లిమిట్గానే తీసుకోవాలి. తగ్గుద్ది కదా అని చెప్పేసి ఒకేసారి మనము పెద్ద మొత్తంలో తీసుకుంటే బాగోదండి. అందుకని ఒక్క లవంగం మొగ్గ మాత్రమే వేయండి. మనం గ్లాసు నీళ్ళు పోస్తే అది అర గ్లాస్ అయ్యేంత వరకు మీరు మరిగించండి. దాంట్లో ఉన్న క్యా మనకి ముఖ్యమైన ఆకులో ఉన్నవన్నీ కూడా మనకి వాటర్లో దిగిపోవాలన్నమాట. అలా దిగిపోవాలంటే మనం కాస్త మీడియంలో పెట్టి ఆ గ్లాస్ వాటరు అర గ్లాస్ అయ్యేంత వరకు మరిగిస్తే మనకి కషాయం చక్కగా రెడీ అవుతుంది.
ఇలా మనకి కలర్ కూడా చేంజ్ అవుతుంది, మీకు తెలుస్తుంది కదా, కలర్ కూడా చేంజ్ అయ్యిద్ది. పొట్ట చుట్టూరు ఉన్న కొవ్వు కానీ, సైడ్స్ కానీ, వెనక వైపు భాగం కానీ, ముందు భాగం కానీ, మగవాళ్ళు షర్టు బటన్ కూడా పెట్టుకోలేని వాళ్ళు చాలామందిని చూస్తుంటాం మనం బయట. ఈ మధ్య ఆడవాళ్ళకు కూడా బాగా పొట్ట వచ్చేస్తుంది. అది రావడం వల్ల ఏంటంటే శారీ కట్టినప్పుడు కుచ్చులు పెట్టుకుంటాం కదా, చాలా ఇబ్బందిగా ఉందండి. కొంతమంది అయితే ప్రెగ్నెంటా అని కూడా అడుగుతూ ఉంటారు కొంతమందిని, అలా ఉంటుందన్నమాట పొట్ట. ఎవరికైనా ఈజీగా పొట్ట తగ్గించుకోవచ్చు, సింపుల్గా దీన్ని తయారు చేసుకోండి. మరిగిన తర్వాత మీరు ఏం చేస్తారంటే మూత పెట్టేసేయండి. ఒక పది నిమిషాల పది నిమిషాల వరకు మూత పెట్టి అలా వదిలేసిన తర్వాత పది నిమిషాల తర్వాత వడపోసుకోండి. వడపోసుకొని మీరు ఏం చేస్తారంటే గోరువెచ్చగానే తీసుకోవాలి, దీన్ని పరగడుపునే తీసుకోవాలి. బ్రష్ చేసి వచ్చిన తర్వాత పరగడుపునే తీసుకోండి, గోరువెచ్చగా తీసుకోండి. పదిహేను రోజులు తీసుకోండి. ఈ విధంగా మీకు వన్ వీక్ గడిచేటప్పటికే పొట్ట సైడ్లు చుట్టూరా ఉన్న కొవ్వు కరగడం, మీ శరీరంలో చాలా మార్పులు రావడం మీరు గమనిస్తారు. ఇది చాలా వరకు కూడా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. చాలా మంచి రెసిపీ ఇది. పొట్ట చుట్టూ ఉన్న కొవ్వు తగ్గడం, అలాగే ఇది తీసుకోవడం వల్ల మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయండి. నేను మోకాళ్ళ నొప్పులకి ఆయిల్ తయారు చేసి చూపిస్తాను ఇప్పుడు మీకు. కానీ ఇది తాగడం వలన ఆ బెనిఫిట్ కూడా మనకి ఉంది, మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి అన్నమాట. ఎందుకంటే వాత పిత్త కప్ప కఫ రోగాలు అలాంటివి ఏమైనా ఉన్నా కానీ పోయి, కొన్ని కొంతమందికి వాతం కఫం పిత్తం అలాంటివి ఉంటే మోకాళ్ళ నొప్పులు కూడా వస్తూ ఉంటాయి. అందువల్ల అది తీసుకుంటే అవి కూడా చాలా వరకు తగ్గుముఖం పడతాయి. ముఖ్యంగా కొవ్వుకు సంబంధించి అది చాలా బాగా పనిచేస్తుంది. పదిహేను రోజులు తీసుకోండి, ఆ తర్వాత అవసరం లేదు, ఓకేనా. ఇప్పుడు మళ్ళీ నేను బిర్యానీ ఆకులు చూపిస్తున్నా. ఇది దేనికి అంటే బిర్యానీ ఆకులు ఫస్ట్ మనం తీసుకుందాం. నేను ఆల్రెడీ ఇవి కడిగి పెట్టుకున్నవే. నేను కొంచెం తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి చేసుకొని రావాలి. నీళ్లు టచ్ చేయకుండా చూసుకోండి, ఇందులో మాత్రం పొడి చేసుకొని రావాలన్నమాట. నేను మెత్తగా పొడి చేసుకొని వచ్చి మీకు చూపిస్తాను. పొడి అయితే రెడీ అయిపోయింది కదా. ఈ పొడి మనం ఇప్పుడు జల్లించుకోవాలి. బాగా మెత్తగా మనకి పౌడర్లా కావాలి కాబట్టి నేను జల్లిస్తున్నాను. ఇది మీరు పా నీళ్ళతో తీసుకోవచ్చు, పెరుగుతో తీసుకోవచ్చు, మజ్జిగతో తీసుకోవచ్చు, కానీ ఏదో ఒక రకంగా తీసుకోవాలి. అదే మన చాలా చాలా ఇంపార్టెంటు. నేను ఇప్పుడు ఎందులో వేసి కలుపుతానో చూద్దరు కానీ, కానీ ఇందాక నీళ్ళల్లో కొవ్వు కరగడం కోసం అని చెప్పి చేశాను కదా, అది ఆ ఐదు బిర్యానీ ఆకులు రాత్రి నీళ్ళల్లో నానబెట్టుకొని ఉదయం మరిగించుకుంటే చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. మీరు అలానే చేయండి. రాత్రి నాన నీళ్ళల్లో నానబెట్టండి, ఓకేనా. ఉదయం లేచి మరిగించుకొని తాగండి. ఫస్ట్ ఇప్పుడు చేశాను కదా కొవ్వుకు సంబంధించి ఆ వాటర్ కషాయం, దాని గురించి చెప్తున్నాను. ఇప్పుడు ఇదైతే మాత్రం మనకి రెడీ అయిపోయింది కదా పౌడరు. ఇది బాగా గార పట్టిన పళ్ళు ఉంటాయి చూసారా, ఆ పళ్ళకేసి ఈ బిర్యానీ ఆకు పౌడర్ కనుక రుద్దారంటే పళ్ళు తెల్లగా మెల్లమెల్ల మెరిసిపోతాయండి. అదొకటి కూడా బెనిఫిట్ ఉంది దీనివల్ల, ఈ బిర్యానీ ఆకు వల్ల, అంటే ఈ పౌడర్ వల్ల. ఇప్పుడు నేను పెరుగు తీసుకుంటున్నాను. పెరుగులో అర స్పూన్ వేసుకుంటున్నాను. అర స్పూన్ మాత్రమే, అంతకన్నా మనకి ఎక్కువ అవసరం లేదు.
అర స్పూన్ వేసుకొని పెరుగులో కలుపుకుంటున్నాను. లేదు మీకు పెరుగులో కలుపుకోవడం కష్టం తినడం అంటే మజ్జిగ చేసుకొని మజ్జిగలో కలపండి, ఇబ్బంది లేదు. మజ్జిగ కూడా లేదు, పెరుగు కూడా లేదు అంటే నీళ్ళల్లో కలుపుకొని తాగండి, వేడి నీళ్ళల్లో. అది కూడా చాలా మంచిది మనకి. ఇలా ఈ విధంగా ఏదో ఒక రకంగా తీసుకోవడం అన్నది మనకి ఇంపార్టెంట్. అంటే ఈ పౌడర్ కూడా నీళ్ళల్లో మరిగించి తీసుకుంటే చాలా వరకు బరువు తగ్గుతారు. ఒట్టి పౌడర్ను కూడా ఆ విధంగా చేసుకోవచ్చు, నీళ్ళలో మరిగించి మీరు ముందుగా స్టోర్ చేసుకొని డబ్బాలో పెట్టుకొని ఆ పౌడరు టైం లేనప్పుడు ఉదయం పూట ఇలాగ మరిగించుకొని కూడా తీసుకోవచ్చు. దానికి కూడా బరువు తగ్గుతారు. దా ఎలా అయినా చేసుకోవచ్చు మన వీలుని బట్టి. ఇప్పుడు ఇలా తీసుకోవడం వలన కీళ్ళ నొప్పులు తగ్గుతాయండి. అలాగే అధిక రక్తస్రావం అవుతున్న వాళ్ళు తీసుకున్నా కానీ చాలా వరకు వాళ్ళు లాభం పొందుతారు. అలాగే దగ్గు జలుబు ఉన్నా పోతాయి. ఇంకా చాలా రకాల బెనిఫిట్స్ ఉన్నాయి ఈ విధంగా తీసుకోవడం వలన. అలా ట్రై చేయండి. లేదు మజ్జిగలో తీసుకోండి, లేదా నీళ్లు మరగబెట్టి ఆ నీళ్ళు వడపోసుకొని ఆ విధంగా తీసుకోండి, ఏదో ఒక రకంగా తీసుకోండి, ఓకేనా. ఇప్పుడు నేను నూనె మోకాల నొప్పులకి చూపిస్తున్నాను. నేను ఇప్పుడు వేసుకున్నది ఆవ నూనె వేసుకున్నాను. స్టవ్ వెలిగించి ఆవ నూనె వేసుకొని ఆ ఆవ నూనెలో ఈ పొడి ఉంది, మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పొడి సగం పొడి వేసుకుంటున్నాను. ఆ పొడి మరిగిన తర్వాత బాగా మరిగించండి, అందులో కలిసిపోయే విధంగా. అలా కలిసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇంకా తీసి మోకాల నొప్పులు ఎక్కడ ఉంటే అక్కడ చూసుకోండి, వేడిని బట్టి, మీ శరీరం తట్టుకునే వేడిని బట్టి చూసుకొని రాసుకొని ఎక్కడ నొప్పి ఉంటే అక్కడ మసాజ్ చేసుకుంటూ ఉంటే ఆ నూనె అందులో ఇంకిపోతుంది, మన శరీరంలో ఏం అంటుకోదండి. మోకాళ్ళ నొప్పులు చాలా వరకు తగ్గిపోతాయి. నడుస్తారు కూడా, అంటే మెట్లు ఎక్కుతారనమాట. చాలా వరకు ఇది బాగుంటుంది. ఎప్పుడు మీరు రాసినా కానీ ఏం చేస్తారంటే నూనె కాస్త వేడి చేసుకొని రాసుకోండి, మసాజ్ చేయండి. ఎప్పుడు మసాజ్ చేయాలి అది మాత్రం మర్చిపోవద్దు. నూనె ఒక డబ్బాలో పెట్టుకోండి, నూనె తీసుకొని వేడి చేసుకోండి, మళ్ళీ రేపు రాసుకోండి మోకాళ్ళ నొప్పులు కానీ ఏదైనా నొప్పి వచ్చినప్పుడు, ఓకేనా. నేను మీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. ఈ బిర్యానీ ఆకు తీసుకొని నీటిలో మరిగించి ఆ నీరు మన తల మీద పోసుకుంటే స్నానంకి వెళ్ళినప్పుడు ఆ చుండ్రు పూర్తిగా నయమైపోద్దండి. బిర్యానీ ఆకు వాటర్ని మరిగించుకొని చల్లార్చుకొని ఆ నీళ్లు మన తల మీద పోసుకుంటే జుట్టు కూడా చాలా బాగా పెరుగుతుంది. అలాగే బిర్యానీ ఆకు పొడి ఉంది కదా, ఈ పొడి కొబ్బరి నూనెలో కానీ ఆముదంలో కానీ కలిపి మన తలకి రాసుకుంటే అది చాలా ప్రయోజనం. తీసుకున్న ఇలా తీసుకున్న బిర్యానీ ఆకుల్ని కొబ్బరి నూనెలో కానీ ఆముదంలో కానీ వేసేసేయండి. వేసి మరిగించండి, మరిగించి వడపోయండి. వడపోసిన నూనెని మీ తలకు అప్లై చేసుకున్నారనుకోండి, జుట్టు చాలా వరకు కూడా పెరుగుతుంది. అలాగే ఇలా మరిగించిన నీళ్ళు ఉన్నాయి చూసారా, ఆ నీళ్ళని తలస్నానం చేసేటప్పుడు మనం తలకి రాసుకున్నా కానీ చాలా వరకు జుట్టు రాలడం ఆగి చుండ్రు కూడా తగ్గిపోతుంది. చాలా లాభాలు ఉన్నాయి దీనివల్ల. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఊరికే బిర్యానీ ఆకే అని చెప్పి మనం అనుకుంటామండి, తీసి పడేస్తూ ఉంటాము. కాదండి, దీంట్లో చాలా చాలా లాభాలు ఉన్నాయి. హెల్త్కి సంబంధించి, హెయిర్కి సంబంధించి చాలా లాభాలు ఉన్నాయి. వీడియో పెద్ద వద్దని నేను షార్ట్ కట్లో చెప్పేస్తున్నాను. Thanks for watching.